రెండు వేల ఇరవై ఆరుకి సంబంధించిన సెంట్రల్ బడ్జెట్ విడుదలైంది. మొత్తం ఖర్చు యాభై మూడు పాయింట్ ఐదు లక్షల కోట్లకు పెరిగింది. మొత్తం ఆదాయం ముప్పై ఆరు పాయింట్ ఐదు లక్షల కోట్లుగా ఉంది. రెండు వేల ఇరవై ఆరు central budget india భవిష్యత్తు మారుస్తుందా లేదా చూద్దాం. బడ్జెట్ లో ముఖ్యంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ రిస్క్ గ్యారంటీ ఫండ్ ద్వారా పెద్ద ప్రాజెక్టుల కోసం ప్రైవేట్ పెట్టుబడుల సహకారం, అలాగే ముంబై నుండి పూణే, హైదరాబాద్ టు బెంగళూరుకి హై స్పీడ్ రైలు, ఇరవై జాతీయ జలమార్గాలు, అలాగే హైవే రోడ్లపై భారీ ఫోకస్. వ్యవసాయ రంగానికి ఒకటి పాయింట్ ఆరు లక్షల కోట్లు, ఆధునిక వ్యవసాయం, పంట పొలాల మార్కెటింగ్. ఎంఎస్ఎంఈలకు కూడా గ్రోత్ ఫండ్ తో బీజేపీ ప్రోత్సాహం, కొత్త ఉద్యోగ అవకాశాలకు దారి. ఎంఎస్ఎంఈ అభివృద్ధికి పదివేల కోట్లకు పెంచిన గ్రోత్ ఫండ్. ఈ సంవత్సరం ఆదాయ పన్ను స్లాబ్ లో మార్పులు లేవు. అయినా IT returns filing విధానాల్లో కొత్త చట్టాలు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, ప్రభుత్వ విద్యాలయాలకు బ్రాడ్బ్యాండ్ కనెక్టివిటీ, వంద డిస్టిక్లలో కొత్త ధనధాన్య కృషి యోజన, విద్యలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కై ఐదు వందల కోట్లు, అంతర్జాతీయ వాణిజ్యాన్ని పెంచే Bharat trade net, industrial park, container తయారు వంటి కార్యక్రమాల అభివృద్ధి. ఈ బడ్జెట్ లక్ష్యం ఇదే. ఇలాంటి ఫ్యాక్ట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.